హాయ్ ఫ్రెండ్స్, జూలై నైన్త్న గిరి ప్రదక్షిణ జరిగింది. దానికి మేము వెళ్ళాం అనమాట. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళడం, ఎలా ఉంటుందని భయపడ్డాను, కానీ అంత బాగానే ఉంది. ఎవరైనా రావాలనుకుంటే మాత్రం వెహికల్ బుక్ చేసుకుని వస్తే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే బస్సులు అవైలబుల్గా ఉండవు. వచ్చినప్పుడు బాగానే ఉంటుంది, కానీ రిటర్న్ వెళ్ళినప్పుడు మాత్రం చుక్కలు కనిపిస్తాయి మార్నింగ్. సో అందుకే వెహికల్ బుక్ చేసుకుని వస్తే మరీ మంచిది. మాకైతే వడదెబ్బ తగిలేసింది. మేము మధ్యాహ్నం బయలుదేరాము. చాలా ఎండ ఎండ చెప్పులు వేసుకుని వస్తేనే మాకు ఇబ్బందిగా అనిపించింది. చెప్పులు వేసుకుని వాళ్ళైతే సిక్స్ తర్వాత వస్తే మంచిది, ఈవినింగ్ సిక్స్ తర్వాత. ఓన్లీ ఛార్జీకి డబ్బులు పట్టుకుని వస్తే చాలు, మిగతా అవన్నీ ఫ్రీగా పెడతారు అక్కడ. ఫుడ్ అన్ని రకాలైనటువంటి ఫుడ్లు ఫ్రీ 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 అనమాట. మన ఓపిక అనమాట, నడవాలే కానీ ఫుడ్ మాత్రం ఎటువంటి లోటు ఉండదు. అలాగే వచ్చినప్పుడు కొబ్బరి నూనె, జండు బామ్ తెచ్చుకుంటే ఇంకా మంచిది. అప్పుడప్పుడు కూర్చుంటూ మళ్ళీ నడిచి మళ్ళీ కూర్చొని అలా వెళ్తే మనకు అలసట తెలియదు అనమాట. ఉదయం బాగానే ఉంటుంది. మళ్ళీ గిరి ప్రదక్షిణ మొత్తం అయిపోయిన తర్వాత చుక్కలు కనిపిస్తాయి. ఎవరు వచ్చి ఈడ్చుకొని ఇంటికి తీసుకెళ్తే బాగుంటుంది అన్నట్టుగా మనకు అనిపిస్తుంది అనమాట. అంత డీలా పడిపోతాము. సో ఎవరైనా రావాలి, నాకు ఓపిక ఉంది అనుకున్న వాళ్ళు మాత్రమే గిరి ప్రదక్షిణకు వస్తే చాలా మంచిదండి. మిగతా వాళ్ళు డ్రాప్ అయిపోవడమే మంచిది. సింహాద్రి అప్పన్న అందరినీ చల్లగా చూడ.